హాయ్ అండి, ఇది వచ్చేసి ఫ్రైడే ఈవినింగ్ వ్లాగ్ అనమాట. అంటే షబాత్ స్టార్ట్ అయ్యే ముందు ఇలా క్యాండిల్స్ వెలిగించేసి ఎవరికల్లా ప్రేయర్ చేసుకోవడానికి వెళ్ళిపోతారు బెతక్నేసెత్కి, అంటే సమాజ మందిరానికి. బాయ్స్ ఏమో ఎదుర, గర్ల్స్ ఏమో వెనకాల కూర్చుంటారు. అది అయిపోయిన తర్వాత భోజనం చేయడానికి అయితే ఇలా హాల్ ఉంటుంది. హాల్కి వచ్చేసాము. ఎవరి టేబుల్ వాళ్ళకే అనమాట. బఫే సిస్టము, ప్లేట్లు తీసుకొని ఎవరికి నచ్చిన ఐటమ్స్ వాళ్ళు పెట్టుకొని తినొచ్చు. చాలా అంటే చాలా ఐటమ్స్ ఉంటాయి. ఫిష్, చికెను, మటను, ఇంకా స్వీట్స్, ఇంకేది కావాలంటే అది, ఫ్రూట్స్, సాలడ్స్, చాలా ఐటమ్స్ ఉంటాయి. ఎంత ఫుడ్ కావాలంటే అంత ఫుడ్ తినొచ్చు. కాకపోతే చూడడానికి మట్టుకే డెలిషియస్గా ఉంటాయి, కానీ తినడానికైతే కారం అయితే ఉండదన్నమాట. ఇలాంటప్పుడే మన బిర్యానీలు అవి చాలా మిస్ అవుతాము. కానీ ఏం చేస్తాం, ఇక్కడ ఉంటున్నాం కాబట్టి తప్పదు. ఇంతే ఫుడ్ తినేసి ఇంకా ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోవచ్చు. వెళ్ళిపోయేటప్పుడు నేను జస్ట్ మామూలుగా అడిగాను ఎంత అవుతుంది ఏంటి అని అంటే, 2 పర్సన్స్కి ఒక రూమ్ అనుకో, సో దానికి 1500 అంట. అంటే ఫ్రైడే టు సాటర్డే వరకు ఓన్లీ 2 డేస్కి 1500 అంటే ఆల్మోస్ట్ మన ఇండియన్ కరెన్సీలో 35,000. అమ్మో అనుకున్నాను అనమాట. సో ఇక్కడైతే ఇంతే ఎక్స్పెన్సివ్ అనమాట. ఏ అయినా కూడా చాలా ఎక్స్పెన్సివ్గా ఉంటాయి ఇజ్రాయెల్లో. వీళ్ళకైతే నార్మల్గానే ఉంటుంది, పెద్ద ఇబ్బంది ఏమి ఉండదు. ఇంతే మరి వీడియో. ఇంకా ఇలాంటి వీడియోస్ మీకు కావాలనుకుంటే కనుక please subscribe to my channel. Thank you for watching. Bye.